ఇది ప్రజా చైతన్యం. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, యూఎస్బి సర్వే అందిస్తున్న రిపోర్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. యూఎస్బి సర్వే అందిస్తున్న రిపోర్ట్ అన్నమాట. కూటమి పార్టీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే మిగతా పార్టీలకు ఆయా జిల్లాల్లో ఎన్ని సీట్లు రాబోతున్నాయి, ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన వీళ్ళు తీసుకు వీళ్ళు తీసుకున్నారు. ఉమ్మడి శ్రీకాకుళం నుంచి ఉమ్మడి చిత్తూరు జిల్లా వరకు వీళ్ళు తీసుకున్నారు. మొత్తం పదమూడు జిల్లాలు. ఆయా జిల్లాల్లో ఏ పార్టీకి ఎడ్జ్ ఉండబోతుంది, ఫైనల్గా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఎవరు అధికారంలోకి రాబోతున్నారనే విషయాన్ని వీళ్ళు మనకు చెప్పారు. ఏపీ జనరల్ ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు యూఎస్బి సర్వే రిపోర్ట్ రిపోర్ట్ ఇది చూద్దాం. టైట్ ఫైట్ ఒక ప్లేస్లో కంటిన్యూ అవుతుంది. విజయనగరం జిల్లా. విజయనగరంలో తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏడు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి, ఏడు స్థానాలు వైసీపీకి వస్తాయి, ఒక స్థానం టీడీపీకి వస్తుంది. బీజేపీ జనసేన ఇక్కడ ఎలాంటి సీట్లు రావడం లేదు. టైట్ ఫైట్ ఒక ప్లేస్లో కొనసాగుతుంది. అంటే వీళ్ళు ఇక్కడ కూటమి పార్టీ రెండు విధాలుగా విభజించారు. ఒకటి కంప్లీట్గా టీడీపీ, ఇంకొక ప్లేస్లో కూటమి కానీ లేదా బీజేపీ కానీ అక్కడ ఎన్ని సీట్లలో పోటీ చేస్తే అక్కడ ఎన్ని గెలుచుకోబోతుందో అవి కూడా వీళ్ళు సపరేట్గా ఇచ్చారు. మనం మొత్తంగా కలిపి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, విడివిడిగా చెప్పుకుందాం. విశాఖపట్నం విశాఖపట్నం జిల్లాలో మొత్తం పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు స్థానాలు ఏడు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి. అదేవిధంగా టీడీపీ నాలుగు స్థానాలు గెలుచుకోబోతుంది. టీడీపీ నాలుగు స్థానాలు గెలుచుకోబోతుంది. జనసేన ఆర్ బీజేపీ వీటికి రెండు స్థానాలు వస్తాయి. ఇక్కడ రెండు స్థానాలు రాబోతున్నాయి. టైట్ ఫైట్ మాత్రం, అంటే ఏ పార్టీ గెలుస్తుందో చెప్పలేని పరిస్థితి. రెండు స్థానాల్లో ఇక్కడ హోరాహోరీ కొనసాగుతున్నట్టు వీళ్ళు చెబుతున్నారు. నెక్స్ట్ ఈస్ట్ గోదావరి. మొత్తం పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐదు వస్తాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐదు సీట్లు, తెలుగుదేశం పార్టీకి తొమ్మిది సీట్లు, జనసేన కానీ బీజేపీ కానీ రెండు సీట్లు. టైట్ ఫైట్ మాత్రం మూడు స్థానాల్లో ఉంటుంది. టైట్ ఫైట్ మూడు స్థానాల్లో ఉంటుందని చెప్పి వీళ్ళు చెబుతున్నారు. Next west Godavari. West గోదావరిలో పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్కి వస్తాయి, ఐదు టీడీపీ పార్టీకి వస్తాయి. రెండు స్థానాల్లో జనసేన బీజేపీ ఇక్కడ గెలవబోతుంది. మొత్తంగా నాలుగు స్థానాల్లో మాత్రం ఇక్కడ టైట్ ఫైట్ ఉంటుంది. ఏ పార్టీ గెలుస్తుందో చెప్పలేని పరిస్థితి. ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో కొంచెం రాజకీయంగా కొంచెం టైట్ ఫైట్ కనిపిస్తుంది. ఎక్కడా లేని విధంగా వెస్ట్ గోదావరిలో నాలుగు ప్లేసుల్లో మాత్రం టైట్ ఫైట్ ఉండబోతుంది అని వీళ్ళు చెప్తున్నారు. కృష్ణా కృష్ణా జిల్లాలో పదహారు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి, ఇంకో ఆరు టీడీపీకి రాబోతున్నాయి, టీడీపీ పార్టీకి రాబోతున్నాయి. ఒక స్థానం జనసేన కానీ బీజేపీ కానీ గెలుచుకోబోతున్నాయి. మూడు స్థానాల్లో టైట్ ఫైట్ ఉంటుంది, మూడు స్థానాల్లో మాత్రం టైట్ ఫైట్ కొనసాగుతుంది అని యూఎస్బి సర్వే మనకి రిపోర్ట్లో చెప్పారు. గుంటూరు జిల్లా, గుంటూరు జిల్లాలో పదిహేడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. పదిహేడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడు స్థానాల్లో ఏడు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. టీడీపీ కూడా ఏడు స్థానాల్లో గెలుస్తుంది. ఒక చోట మాత్రం జనసేన బీజేపీ పార్టీల్లో ఒక పార్టీ గెలవబోతుంది. రెండు స్థానాల్లో మాత్రం టైట్ ఫైట్ ఉంటుంది, రెండు స్థానాల్లో మాత్రం టైట్ ఫైట్ కొనసాగుతుంది అని చెప్పి వీళ్ళు చెబుతున్నారు. ప్రకాశం జిల్లా పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎనిమిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి, మూడు తెలుగుదేశం పార్టీకి వస్తాయి. టైట్ ఫైట్ మాత్రం ఒక ప్లేస్లో కొనసాగుతుంది, టైట్ ఫైట్ మాత్రం ఒక ప్లేస్లో ఉంటుంది అని చెప్పి యూఎస్బి సర్వే చెబుతుంది. నెల్లూరు జిల్లా, నెల్లూరు జిల్లాలో పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. పదిలో ఆరు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి, రెండు స్థానాలు టీడీపీకి వస్తాయి. రెండు స్థానాల్లో మాత్రం టైట్ ఫైట్ కంటిన్యూ అవుతుంది, ఏ పార్టీ గెలుస్తుందో చెప్పలేని పరిస్థితి అని చెప్పి యూఎస్బి సర్వే రిపోర్ట్ ఇచ్చింది మనకి. నెక్స్ట్ రాయలసీమ జిల్లాల గురించి మనం మాట్లాడుకుందాం. రాయలసీమ జిల్లా, రాయలసీమ నుంచి కడప, కడపలో పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎనిమిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఒకటి టీడీపీ పార్టీకి వస్తాయి. ఒక స్థానంలో మాత్రం టైట్ ఫైట్ కంటిన్యూ అవుతుందని చెప్పి చెబుతున్నారు. కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి, రెండు స్థానాలు టీడీపీకి వస్తాయి. రెండు స్థానాల్లో మాత్రం టైట్ ఫైట్ కొనసాగుతుంది అని చెప్పి వీళ్ళు చెబుతున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లా పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎనిమిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుంది. ఐదు స్థానాల్లో టీడీపీ వస్తుంది, ఒక స్థానంలో మాత్రం టైట్ ఫైట్ కంటిన్యూ అవుతుంది. చివరిగా ఉమ్మడి చిత్తూరు జిల్లా పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది, రెండు స్థానాల్లో టీడీపీ జెండా ఎగురుతుంది, రెండు స్థానాల్లో మాత్రం టైట్ ఫైట్ కొనసాగుతుంది అని వీళ్ళు చెప్తున్నారు. చివరిగా మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి పదమూడు జిల్లాల్లో నూట డెబ్బై ఐదు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఒక్క స్థానాలు వస్తాయి. తొంభై ఒక్క నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ జెండాను ఎగరవేయబోతుంది.
అధికారా అధికారంలోకి రాబోతుంది, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నట్టు ఈ మనకి యుఎస్బి సర్వే చెబుతుంది. అదేవిధంగా యాభై ఒక్క సీట్లతో తెలుగుదేశం పార్టీ యాభై ఒక్క నియోజకవర్గాల్లో తమ జెండా ఎగరవేయబోతుంది. రెండోసారి తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షానికే పరిమితం కాబోతుందని చెప్పి ఈ సర్వే రిపోర్ట్లో వీళ్ళు చెప్పారు. అదేవిధంగా జనసేన కానీ బీజేపీ కానీ తాము పోటీ చేస్తున్న స్థానాల్లో నుంచి ఎనిమిది స్థానాల్లో గెలవబోతున్నాయి. అంటే జనసేనకి ఎన్ని వస్తాయి, బీజేపీకి ఎన్ని వస్తాయని వీళ్ళు డీటెయిల్గా చెప్పలేదు. కానీ మొత్తానికి రెండు పార్టీలు కలిపి ఎనిమిది సీట్లు అయితే గెలుచుకోబోతున్నాయి. అంటే కూటమి పార్టీలకి యాభై తొమ్మిది సీట్లు రాబోతున్నాయి వీళ్ళ అంచనా ప్రకారం. ఇక్కడ యాభై ఒకటి ప్లస్ ఎనిమిది యాభై తొమ్మిది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఒక్క సీట్లు వస్తే కూటమి పార్టీలకి టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ వీళ్ళ ముగ్గురికి కలిపి యాభై తొమ్మిది సీట్లతో ప్రతిపక్ష హోదాకే పరిమితం కాబోతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇరవై ఐదు స్థానాల్లో మాత్రం టైట్ ఫైట్ కంటిన్యూ అవుతుంది. ఇరవై ఐదు స్థానాల్లో మాత్రం టైట్ ఫైట్ కంటిన్యూ అవుతుందని చెప్పి వీళ్ళు చెబుతున్న పరిస్థితి. మళ్ళీ వీళ్ళు Rayalaseema, Uttarandhra, east and west Godavari, Krishna, Guntur, Prakasam, Nellore ఆ రీజియన్ వైజ్గా వీళ్ళు ఇచ్చారు. రాయలసీమలో ఉన్న యాభై రెండు సీట్లలో యాభై రెండు సీట్లలో ఉన్న రాయలసీమ జిల్లాల్లో ముప్పై ఆరు సీట్లు వైసీపీకి వస్తే పది సీట్లు టీడీపీకి వస్తాయి. బీజేపీ జనసేనకి ఎలాంటి సీట్లు రావడం లేదు. ఆరు స్థానాల్లో టైట్ ఫైట్ కంటిన్యూ అవుతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఉత్తరాంధ్ర శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ విశాఖపట్నం ఈ జిల్లాల్లో పంతొమ్మిది స్థానాల్లో వైసీపీ గెలిస్తే తొమ్మిది స్థానాల్లో టీడీపీ గెలుస్తుంది, రెండు స్థానాల్లో బీజేపీ ఆర్ జనసేన గెలుస్తాయని వీళ్ళు చెప్తున్నారు. నాలుగు స్థానాల్లో మాత్రం టైట్ ఫైట్ ఉంటుంది. అదేవిధంగా ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో ముప్పై నాలుగు ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తొమ్మిది తొమ్మిది స్థానాలు వైసీపీకి వస్తాయి, పద్నాలుగు స్థానాలు టీడీపీకి రాబోతున్నాయి, నాలుగు స్థానాల్లో బీజేపీ కానీ జనసేన కానీ గెలవబోతున్నాయి, ఏడు స్థానాల్లో మాత్రం హోరాహోరీ ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇక ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్న ముప్పై మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పదమూడు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పదమూడు స్థానాల్లో టీడీపీ కూడా గెలవబోతుంది, రెండు స్థానాల్లో బీజేపీ ఆర్ జనసేన గెలవబోతున్నాయి. ఇక్కడ టైట్ ఫైట్ మాత్రం ఐదు స్థానాల్లో ఉంటుంది, టైట్ ఫైట్ మాత్రం ఐదు స్థానాల్లో ఉంటుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇక ప్రకాశం నెల్లూరు జిల్లాల్లో ఇరవై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పద్నాలుగు స్థానాలు వైసీపీకి వస్తే ఐదు స్థానాలు టీడీపీకి వస్తాయి.
బీజేపీ కానీ జనసేనకు కానీ ఇక్కడ ఎలాంటి సీట్లు రావడం లేదు. మూడు స్థానాల్లో మాత్రం టైట్ ఫైట్ కంటిన్యూ అవుతుంది అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఫైనల్గా ముందు లెక్కల ప్రకారమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు స్థానాల్లో తొంభై ఒక్క స్థానాలతో ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తుంది. యాభై ఒక్క స్థానాలు టీడీపీ, ఎనిమిది స్థానాలు బీజేపీ ప్లస్ జనసేన, యాభై తొమ్మిది స్థానాలతో ప్రతిపక్షానికి పరిమితం కాబోతుంది. ఇరవై ఐదు స్థానాల్లో మాత్రం హోరాహోరీ కొనసాగుతుంది అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. సో వైసీపీకి తొంభై ఒక్క సీట్లు వస్తాయని చెప్తున్నారు. టీడీపీకి యాభై ఒకటి, జనసేన బీజేపీకి ఎనిమిది స్థానాలు, ఇరవై ఐదు స్థానాల్లో హోరాహోరీ ఉండబోతుంది. సో మొత్తానికి వైసీపీ గెలుస్తుంది అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఒకసారి లెక్క కడదాం మనం. తొంభై ఒక్క సీట్లు వైసీపీ, తొంభై ఒక్క వై సీట్లు వైసీపీ, కూటమి కూటమి మొత్తం యాభై ఒకటి ప్లస్ ఎనిమిది యాభై తొమ్మిది సీట్లు. సో అయినా గెలిచేది వైసీపీ. ఇక్కడ మనకి ప్రతిపక్షంలో టీడీపీ ఉండబోతుంది, కూటమి పార్టీలు. సో ఈ పాతిక స్థానాలు కూడా మనం కౌంట్ చేసుకుంటే ఈ పాతిక స్థానాలు టైట్ ఫైట్ అనేది పాతిక స్థానాల్లో మనం ఇక్కడ పది స్థానాలు వైసీపీకి ఇచ్చుకున్నా పదిహేను స్థానాలు టీడీపీకి రాద్దాం. ఇరవై ఐదులో పది స్థానాలు వైసీపీ గెలుస్తుంది, ఇంకో పదిహేను స్థానాల్లో ఇంకో పదిహేను స్థానాల్లో యాభై తొమ్మిది పదిహేను స్థానాల్లో టీడీపీ గెలుస్తుంది అనుకుందాం. ఒకసారి కౌంట్ చేద్దాం. ఇక్కడ మనకి నూట ఒక్క స్థానాలు వస్తున్నాయి వైసీపీకి, కూటమికి డెబ్బై నాలుగు స్థానాలు వస్తున్నాయి. సో ఇది మ్యాజిక్ ఫిగర్ని దాటలేదు, మళ్ళీ ప్రతిపక్ష హోదాకే పరిమితం కాబోతుంది. సరే, ఇలా కూడా కాకుండా వైసీపీకి తొంభై ఒక్క సీట్లే వస్తాయి, ఉన్న పాతిక సీట్లు టైట్ ఫైట్లో కూడా బీజే కూటమి గెలుస్తుంది అనుకుందాం. యాభై తొమ్మిది ఇరవై ఐదు ఎనభై నాలుగు. సో ఎనభై నాలుగు మనకి మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఏడు. సో ఇక్కడ కూడా ఇక్కడ పాతిక సీట్లలో ఎడ్జ్ అంతా కూడా కూటమి పార్టీలకే ఉన్న కూటమికి వచ్చే సీట్లు ఎనభై నాలుగు, వైసీపీకి వచ్చే సీట్లు తొంభై ఒకటి. సో ఇక్కడ మ్యాజిక్ ఫిగర్ కూటమి పార్టీలకు దాటలేదు, వైసీపీకి ఇక్కడ మ్యాజిక్ ఫిగర్ కనిపిస్తుంది కాబట్టి వీళ్ళే గవర్నమెంట్ని ఫామ్ చేస్తారు. మనం గుంపు గుత్తుగా పాతిక సీట్లు ఇక్కడ ఇచ్చుకున్నాం, కానీ పాతిక సీట్లలో ఈజీగా ఓ పదిహేను సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉండే ఛాన్స్ ఉంది. సో ఆ విధంగానైనా వైఎస్ఆర్ గెలుస్తుంది. పాతిక పాతిక సీట్లు ఎడ్జు టీడీపీకున్నా కూటమి పార్టీలకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే ఘన విజయం అని చెప్పి ఈ సర్వే మనకి చెబుతున్న పరిస్థితి. Thank you.